చేయాలంటే మీకు మంత్రదీక్ష ఇచ్చిన లేదా ఆ మంత్రాన్ని బోధించిన ఆ గురువుని మీరు సహస్రదళ పద్మములో ఉన్నట్టు ఊహించుకోవాలి, నంబర్ వన్. రెండవది, ఆయన బ్రహ్మరంధ్రము అంటే కపాలం మీద మనకు సహస్రదళ పద్మం ఉన్నట్టుగా కూడా ఊహించుకోవాలి. తర్వాత ఆయన శ్వేతవర్ణములో వెలిగిపోతున్నాడు అనే భావన చేయాలి. ఆయనకు ఎడమవైపు శక్తి దేవత అనేది ఉంది అనేది మనం భావన చేయాలి. మీకు గురుపత్ని గారు తెలిస్తే గురుపత్ని మీకు శక్తి దేవత అన్నమాట. సో గురుపత్ని గారు అక్కడ ఉండి శక్తి దేవతగా ఉన్నారు అనేది మీరు ఊహ చేయాలి. ఒకవేళ గురువు గారు కొన్ని సందర్భాల్లో ఎవరైనా కానీ పెళ్లి చేసుకోకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అస్ఖలిత మరియు బ్రహ్మచారులు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు అంటే సన్యాసులు ఇట్లా వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన ఒక దివ్యమైన శక్తిని, వాళ్ళకి ఎడమవైపున దివ్యమైన శక్తిని ఊహించుకోవాలి. తర్వాత పాదముల దగ్గర అనేక